ప్రారంభం అవదు, ప్రారంభం అలా కాకూడదు.
అక్కడ ఇచ్చేది వాడికి చాలా దారుణం వచ్చింది.
కానీ మహాభారతం తలుచుకున్నప్పుడు వ్యాసుడిని మాత్రమే కాదు, మరొక మరొక కూడా తలుచుకోవాలి. ఎందువల్లంటే రామాయణం విషయానికి వచ్చేసరికి రచన ఆయనే చేశారు, రాయడం కూడా స్వయంగా చేతులతో వాల్మీకి రాశారు, మరొకరెవరు రాసినట్టుగా లేదు. మహాభారతానికి వచ్చేసరికి మహాభారతం వ్యాసుడు చెప్పారు, చెప్తే వినాయకుడు రాశారు. అందువలన ఆ విధంగా వ్యాసుని పట్ల వినాయకుడి పట్ల కృతజ్ఞత చూపుతూ మొదలు పెడితేనే దానికి అర్థం ఉంటుంది. vivekananda ఉడి విషయానికి వచ్చేసరికి మరి vivekananda ఉడు ఆయన ఇచ్చినటువంటి ప్రసంగాలు సాగరంతో పోల్చొచ్చు. మరి అన్ని ప్రసంగాలు మన దేశానికి కాదు మన లోకానికి ఎలా అందాయి? ఆ రోజుల్లో ఇప్పుడున్నట్టుగా రికార్డింగ్ ఫెసిలిటీ లేదు. ఆ ప్రసంగాల్ని గుడ్విన్ అనేటువంటి ఒక ఆయన vivekananda ఉని వద్ద ఉద్యోగిగా చేరి షార్ట్ హ్యాండ్ లో రాసి లోకానికి అందించారు. ఎక్కడా కూడా vivekananda ఉడికి సంబంధించి ప్రస్తావన వచ్చినప్పుడు ఈ గుడ్విన్ అనేటువంటి ఆయన్ని ఎక్కడా తలుచుకోవడం అనేది జరగట్లేదు. దురదృష్టవశాత్తు ఇంత దేశం నేను కూడా మర్చిపోవడం అనే సందర్భంలో జరిగింది. ఆయన సమాధి చెన్నైలో పెట్టింది. ఆయన యూరోపియన్ దేశస్తుడు అయినప్పటికీ కూడా. అయితే vivekananda ఉడు ఒక సన్యాసి కదా. సన్యాసిని సన్యాసి యొక్క పుట్టి పుట్టుకని పుట్టిన దినాన్ని యువజనోత్సవంగా జరుపుకోవడం ఏమిటి అనేది మనకు సందేహం రావాలి. ఎందువల్లంటే ఆయన ప్రసంగాలన్నీ కూడా అనేక అంశాల్లో ఉన్నాయి, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, అనేకమైనటువంటి విషయాల మీద. కానీ ఆయన ప్రధానంగా ఫోకస్ చేసింది ఏంటంటే, దృష్టి పెట్టింది యువకులు నిరాశ నిస్పృహల్లో మునిగిపోకూడదు. మిగిలిన వారి సంగతి ఎలా ఉంచినా కూడా యువకులు ఎప్పుడు బలంగా ఉంటే జాతి నిర్మాణం, సంస్కృతి నిర్మాణం అనేకమైనవి యువకుల మీద ఆధారపడి ఉన్నాయి అని చెప్పి ఆయన గ్రహించారు. అందువల్లనే ఉక్కు నరాలు, ఉక్కు పిడికిలి, ఉక్కు ఇనుప కండరాలు, ఈ పదాలు ఉపయోగించినటువంటి సాధువు, ఆ దిశగా ప్రేరేపణించినటువంటి సాధువు vivekananda ఉడు.
ఇనప కండర నందల జై శ్రీరామ్.
మనకి మొదటి ప్రధానమంత్రి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. కానీ నిజంగా భారత చరిత్రని నిష్పక్షపాతంగా పరిశీలిస్తే సుభాష్ చంద్రబోస్ మన మొట్టమొదటి ప్రధాని అని చెప్పి చరిత్రలో చెప్తారు.
ఆ.
అయితే వక్రీకరించబడినటువంటి చరిత్రకారుల చేతుల్లోకి దేశం వెళ్ళిపోయిన కారణంగా మనకి సుభాష్ చంద్రబోస్ యొక్క ప్రస్తావన రాకుండా మరుగున పరిచేస్తారు. అలాంటి సుభాష్ చంద్రబోస్ కూడా తను అంతగా పోరాట పోరాడగలగడానికి తగిన ఉత్సాహం, ప్రేరణ ఇచ్చింది ఎవరంటే vivekananda ఉడే అని చెప్పి చెప్పారు. అది అది మనం గుర్తుంచుకోవాలి. స్వాతంత్ర సమయంలో కూడా ఒకనొక సమయంలో దేశ ప్రజల్లో నిరాశ నిస్పృహలు ఆవహించేశాయి. తిరిగి ఆ ప్రజల్లో ఆ శక్తిని, ఆ ఉత్సాహాన్ని, పోరాట పటిమని నింపింది vivekananda ఉడి ప్రసంగాలే. అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత చైనా యుద్ధంలో మనందరం ఓడిపోవడం జరిగింది. చైనా యుద్ధంలో ఓడిపోయిన తర్వాత కూడా దేశ ప్రజల్లో భయంకరమైనటువంటి నిరాశ నిస్పృహలు అలుముకున్నాయి. అప్పుడు కూడా vivekananda జయంతిని దేశమంతా చేయడం, ఆ సందర్భంగా vivekananda ఉని యొక్క ప్రసంగ స్ఫూర్తిని తిరిగి ప్రజల్లో నింపిన కారణంగా నిరాశ నిస్పృహల నుండి బయటపడ్డారు. ఆ తర్వాత మళ్ళీ చైనాతో యుద్ధం వచ్చినప్పుడు మనం గెలవడం కూడా జరిగింది. ఆ గెలిచిన దాన్ని దురదృష్టవశాత్తు పైకి రాకుండా మరుగున పరిచేశారు. ఎందువల్లంటే తిరిగి మనలో ఆత్మవిశ్వాసం ఎక్కడ చిగురిస్తుందా అని చెప్పి ఆ చిగురిస్తే తట్టుకోలేని దేశద్రోహపూరితమైనటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు అధికారంలోకి రావడం వల్ల పన్నెండేళ్ల క్రితం రెండు వేల పదమూడులో నూట యాభై సంవత్సరాల పూర్తయిన సందర్భంగా మళ్ళా దేశమంతా కూడా రామకృష్ణ మిషన్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఇలా అనేక హిందూ సంస్థలు దేశమంతటా కూడా vivekananda జయంతిని జరిపాయి. ఆ తర్వాత కాలంలో దేశంలో జరిగినటువంటి ఎన్నికల్లో వంద శాతం స్వచ్ఛమైనటువంటి జాతీయ భావాలు, దేశభక్తి భావాలు కలిగినటువంటి వాళ్ళు దేశంలో అధికారంలోకి రావడం జరిగింది.
జై శ్రీరామ్.
ఆయన ప్రేరణతోనే ఈనాడు ఆ చైనా లాంటి దేశం కూడా మన ముందు తల వంచి మన మాట వినగలిగే స్థితికి తీసుకురాగలిగేటువంటి మరో narendra ఉడు అధికారంలోకి రాగలగడం జరిగింది. ఆయన ప్రేరణతోనే సరిహద్దుల్లో చాలా ధైర్యవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. మన ప్రధానమంత్రి మోడీ ఏ దేశానికి వెళ్ళినా ఆయన భగవద్గీత ఇస్తారు, vivekananda ఉని యొక్క పుస్తకాలని ఆ దేశ ప్రజలకి ఇస్తుంటారు బహుమతి కింద.
నాయకులు.
భారత్ మాతాకి జై. అవకాశం ఇచ్చిన చైతన్య వేదికకి ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
పాశ్చాత్యుల యొక్క ఫిలాసఫీ అంటే తత్వ తత్వజ్ఞానం, ఓకే, ఎక్కడైతే మొదలవుతుందో, ఏంటి పాశ్చాత్యుల తత్వజ్ఞానం ఎక్కడైతే మొదలవుతుందో మన భారతదేశం యొక్క తత్వజ్ఞానం అక్కడ మొదలవుతుంది.
అర్థమైందా పాయింట్? వాడి యొక్క ఆలోచన తత్వజ్ఞానంలో వాడు ఎంత దూరంగా ఎంత లోతుగా ఆలోచిస్తాడో అది వాడికి ఎండింగ్. మన భారతదేశం యొక్క తత్వజ్ఞానం అక్కడ మొదలవుతుంది. అంటే మనది ఇంకెంత దూరంగా ఉంటుంది, ఎంత లోతుగా ఉంటుంది తత్వజ్ఞానం అన్నది మనం గ్రహించవచ్చు. నిజంగానే ఒక్కొక్కరు కూడా లోతుగా ఆలోచిస్తే మన యొక్క తత్వజ్ఞానం, అంత సామాన్యుడి యొక్క తత్వజ్ఞానం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది మన దేశంలో. అందువల్లనే చదువు సంధ్య లేనటువంటి వాళ్ళు కూడా ఎంతో ఉన్నతంగా ఎదిగినటువంటి వారు, ఎంతో గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు, కుటుంబాన్ని గొప్పగా తీర్చిదిద్దినటువంటి వాళ్ళు, సమాజాన్ని గొప్పగా తీర్చిదిద్దినటువంటి వాళ్ళు అనేక మంది మనకి మన భారతదేశంలో కనబడతారు. ఎక్కడా కూడా ప్రపంచంలో ఎక్కడా కూడా కనపడలేరు, కనపడదు. అలాగే స్వామివారు విదేశాల ప్రయ పర్యటనలో ఉన్నప్పుడు ఒక తల్లి అన్నదంట, ఆయన ప్రసంగాలకి ఆకర్షితమైపోయి ఇన్స్పైర్ అయిపోయి, vivekananda స్వామి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మీలాంటి ఒక వ్యక్తిని నేను కనాలని కోరుకుంటున్నాను, మీ అంత గొప్ప వ్యక్తిని నేను కనాలనుకుంటున్నాను, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే ఆయన ఇచ్చినటువంటి గొప్ప ఆన్సర్ ఏంటయ్యా అంటే, తల్లి నన్ను నన్ను కనడానికి నన్ను పెళ్లి చేసుకోవడం దేనికి, నన్నే నీ కొడుగ్గా చూసుకో, నన్నే నీ కొడుగ్గా భావించు అన్నారంటే ఆ యొక్క సంస్కృతి సాంప్ర ఆ యొక్క సభ్యత ఏ దేశం నుంచి వస్తుంది? అది భారతదేశం యొక్క గొప్పది గొప్పతనం. అలాగే ప్రతి ఆడ మనిషిలో కూడా ఒక తల్లిని, ఒక సోదరిని చూసేటటువంటి గొప్ప సంస్కృతి మన భారతదేశ సంస్కృతి. అటువంటి గొప్ప సంస్కృతిని విదేశాల్లోని మొత్తం ప్రపంచం అంతా కూడా చాటినటువంటి గొప్ప మహనీయుడు స్వామి vivekananda ల వారు. అలాగే యువతను ఉద్దేశించి ఆయన ఎన్నో గొప్ప ప్రసంగాలు చేశారు. వారిని, యువతని మొత్తం వారి యొక్క మనసు వారి యొక్క చెడుదారిలోంచి ఒక గొప్ప ఆలోచనలోకి తీసుకొచ్చే విధంగా ఆయన అనేక రకమైనటువంటి కొన్ని వేల ప్రసంగాలు ఆయన ఇవ్వడం జరిగింది. అందులో యువతని ఆకర్షించేటటువంటిది, యువత భవిష్యత్తుకి, వారి యొక్క యువత యొక్క మార్పుకి శ్రీకారం చుట్టి ఒక రెండు కొటేషన్స్ మీతో చెప్పుకుంటా చెప్తాను. ఒకటి, man is the architecture for his own life. మనిషి తన జీవితానికి తనే శిల్పి.
ఎంతమంది నమ్ముతారు? ఇందులో జీవితం అంతా ఉంది. మొత్తం జీవితం అంతా కూడా, ప్రతి మనిషి జీవితం కూడా ఈ ఒక్క కొటేషన్లో ఉంది. అలాగే రెండవది, నువ్వు ఏమి కావాలనుకుంటే నువ్వు అది అవుతావు. నువ్వు బలవంతుడు అని భావిస్తే నువ్వు బలవంతుడివి అవుతావు. నువ్వు బలహీనుడు అని భావిస్తే నీవు బలహీనుడివే అవుతావు. ఈ రెండు కొటేషన్స్లో మనిషి యొక్క జీవితం మొత్తం అంతా కూడా ఈ రెండు కొటేషన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రెండు కొటేషన్స్ నా జీవితం కూడా, నా యొక్క ఆలోచనల తీరు, నా యొక్క ఇది కూడా మారడం జరిగింది. అప్పుడు నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను. వారికి చెప్పినంత గొప్పగా ఇది అవ్వకపోయినా కానీ సమాజానికి ఎటువంటి చెడు చేయని వ్యక్తిగా, సమాజాన్ని ఉద్ధరించడానికి తన వంతు నా వంతుగా ప్రయత్నం చేయడానికి ప్రయత్నించే వ్యక్తిగా మా యొక్క రెండు కొటేషన్ మనకి ఆధారపడడం జరిగినాయి, అవి దోహదపడ్డాయి. సో ఈ రెండింటిని మనం కొద్దిగా లోతుగా ఆలోచిస్తే, నీ జీవితానికి నువ్వే శిల్పి అంటే అర్థం ఏంటి? అరే నీ జీవితం ఎవరి చేతుల్లో లేదు. నీ జీవితం మీ అమ్మ చేతుల్లో లేదు, నాన్న చేతుల్లో లేదు, గురువు చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లోనూ లేదు. నీవు డిసైడ్ అయితే నీ జీవితం గొప్పగా తీర్చిదిద్దుకోగలుగుతావు. నీవు డిసైడ్ అవ్వకపోతే ఖచ్చితంగా నువ్వు చెడు దారికి పడతావు. మంచిగా అవ్వాలనుకుంటే మంచిగా అవుతావు, చెడుగా అవ్వాలనుకుంటే చెడుగా అవుతావు. అది నీ డిసిషనే. నీ పక్కోడు వచ్చి నువ్వు చదువుకుంటుంటే రారా సినిమాకి వెళ్దాం లేకపోతే ఆటలాడుకుందాం అని చెప్పాడంటే నువ్వు చదువు మానేసి వాడి మాటలకి ఇన్స్పైర్ అయ్యి నువ్వు వెళ్ళావు అంటే అది నీ తప్పు. లేదు నాకు చదువు ఇంపార్టెంట్, ఈ టైంలో నాకు చదువు ఇంపార్టెంట్ కాబట్టి నేను చదువుకోవాలి, నేను ఇప్పుడు ఆడుకోలేను అని చెప్పేసి చెప్పగలిగే స్టేజ్ ఎవరైతే ఆ స్టేజ్కి వస్తారో వాడు వాడి గురించి కరెక్ట్గా తెలుసుకున్నాడు అవుతాడు. ఇంకో మాట అంటారు, నీ గురించి నువ్వు తెలుసుకోలేనప్పుడు భగవంతుడు నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు. ఇంకోటి ఏంటి, నీ గురించి నీవు తెలుసుకోలేనప్పుడు భగవంతుడి గురించి తెలుసుకునేంత జ్ఞానం నీకు ఎక్కడ ఏడుస్తుందిరా పిచ్చనాయాలా అని చెప్పాడు ఆయన సింపుల్గా. నీ గురించి నీకు తెలుసా? నువ్వేం తప్పులు చేస్తున్నావో నీకు తెలుసా? నువ్వేం మంచి చేస్తున్నావో నీకు తెలుసా? నువ్వే రూట్లో వెళ్తున్నావో నీకు తెలుసా? నీ మనసు ఎలా ఆలోచిస్తుందో నీకు తెలుసా? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసా నీకు? అవన్నీ నువ్వు తెలుసుకోగలిగేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు నీవు నీ గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతావు, నీ జీవితాన్ని సరైన మార్గంలో తీర్చిదిద్దుకోగలుగుతావు మారాలి అనుకుంటే.
ఆ స్థితిలోకి వచ్చినప్పుడు మాత్రమే నీ గురించి నువ్వు తెలుసుకోగలిగినప్పుడు నువ్వు భగవంతుడి గురించి తెలుసుకోగలుగుతావు. అప్పటి వరకు కూడా మనిషి భగవంతుడి గురించి తెలుసుకోలేడు. భగవంతుడి గురించి తెలుసుకున్నాడు అంటే దాని అర్థం వాడేంటో వాడికి తెలుసు. ఇవి అతి ముఖ్యమైనటువంటి కొటేషన్స్గా నాకు అనిపించినవి. ఇవి ఎక్కువగా నేను పిల్లలతోటి, youth తోటి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్వామి vivekananda ల వారు యూత్ని ప్రభావితం చేయడమే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రభావితం చేశారు. ఆయన ఆలోచనలు, ఆయన మాటలు, ఆయన స్పీచెస్ అన్నీ కూడా భారతదేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్లేటటువంటి ఆలోచనలు. ఆ ఆలోచనలు గనుక మనం అందరం కూడా ఆచరించినట్లయితే, ఆ ఆలోచనలు మనం అందరం కూడా మన తోటి సోదరి సోదరిమణులతోటి మనం పంచుకోగలిగినట్లయితే కనుక మన దేశము ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటుంది. ఆ స్థితి రావాలని చెప్పేసి ఆయన ఎంతో ప్రయాసపడ్డారు. ఎంతో తక్కువ సమయంలోనే, అతి చిన్న వయసులోనే ఆయన ఎన్ ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగినటువంటిది, మొత్తం కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేసేలాగా ఆయన యొక్క స్పీచెస్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క ఉపదేశాలు అన్నిటిలోనూ కొన్ని తీసుకున్న, కనీసం ఇప్పుడు చెప్పినటువంటి ఈ మూడు పాయింట్లు తీసుకుంటే మనిషి సమాజానికి చెడు చేయడం మాట, సమాజానికి మంచి చేయడం పక్కన పెట్టండి, సమాజానికి చెడు చేయకుండా తయారవుతాడు. అటువంటి గొప్ప సంస్కారాన్ని, గొప్ప సంస్కృతిని మనం అలవాటు చేసుకొని మన దేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు. జై.
పక్కన పెడదాం బళ్ళు, ఇక్కడే పెట్టేద్దాం.
ఇక్కడే ఇక్కడే.
జై.